Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి కమర్షియల్ బిట్టు సౌత్ ఫేసు 300 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Ragannaguda village, Turkayamjal municipality, Hyderabad, Ranga Reddy district వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏదైతే ఉందో ఇది వచ్చేసి ఓపెన్ ప్లాట్ అనమాట. చుట్టూ లొకాలిటీ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. అక్కడ గోడ దగ్గర నుంచి ఇక్కడ కనిపించే రోడ్డు వరకు 300 స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. కమర్షియల్ రన్నింగ్ రోడ్ అనమాట. సౌత్ ఫేసు 50 ఫీట్ల సీసీ రోడ్కి first bit. Underground drainage system అవైలబుల్గా ఉంది. చూస్తున్నారు కదా మీరు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా కనిపిస్తుంది మీకు. బోర్ వేసుకోవచ్చు, అలాగే డ్రింకింగ్ వాటర్ కూడా కనెక్షన్ కూడా ఉంది. ఇది మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 400 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. 300 to 400 metres దూరంలో ఉంటుంది. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. కమర్షియల్ బిట్ ఇది. ఇది రన్నింగ్ రోడ్డు, చాలా బిజినెస్కి ఏదైనా షాప్స్కి కానీ బాగా సూటబుల్ అవుతుంది. దీని ప్రైస్ చూసుకుంటే పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 75,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. సౌత్ వెస్ట్ కార్నర్ బిట్లో ఉంటుంది ప్లాట్ వచ్చేసి 300 గజాలు. ఒక సైడ్ 30 ఫీట్ రోడ్డు, ఒక సైడ్ వచ్చేసి సౌత్ సైడ్ వచ్చేసి 50 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching this video.